హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఈవినింగ్ స్నాక్ క్యాబేజీ పకోడీ చేస్తున్నాము. ఇలా క్యాబేజీ సన్నగా తరుముకోవాలండి. దాంట్లో కొంచెం cornflour, maida, rice flour add చేసుకోవాలి. క్రిస్పీగా వస్తుంది రైస్ ఫ్లవర్ వేస్తే. కార్న్ఫ్లవర్ కూడా కొంచెం వేసుకోవాలి, కొంచెం మైదా వేసుకోవాలి, కొంచెం గరం మసాలా, కొంచెం అంతా వెజిటేబుల్ మసాలా వేస్తున్నాను. తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి పసుపు. కొంచెం అంతా కలర్ వేస్తున్నాను. మీ ఇష్టం, మీ ఆప్షన్, మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. లైట్గా టేస్ట్ సాల్ట్ వేసాను. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలా. మీరు ఎంత స్పైసీగా తినాలనుకుంటే అంత వేసుకోండి. అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇలా మంచిగా మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. వాటరు కొంచెం వేయాలి. క్యాబేజ్లో వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెమే వేయాలి వాటరు. మనం ఆనియన్స్ పకోడీకి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా తడుపుకొని పక్కన ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా పకోడీ వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ పోసుకొని వేడి వేడి పకోడీ రెడీ. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చూడండి క్యాబేజీ పకోడీ ఎంత క్రిస్పీగా వచ్చిందో.